హలో నమస్తే, నేను Journalist YNR. నిన్న ఢిల్లీలో YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక ధర్నా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత YCP కార్యకర్తలపైన, ప్రజలపైన దాడులు చేస్తోంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోంది, రాష్ట్రపతి పాలన విధించాల్సిన అవసరం ఉంది అంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలకు సంబంధించి హత్యలు, దోపిడీలు, వీటికి సంబంధించిన కొన్ని వీడియోస్ని ఆయన ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో ప్రదర్శించారు. కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా దీనికి ఆహ్వానించారు. అయితే ఈ ధర్నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రేణులతో పాటు కొన్ని జాతీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా అటెండ్ అయ్యారు. వీరిలో ప్రధానంగా ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులే అధికంగా ఉన్నారు. ప్రధానంగా Akhilesh Yadav అక్కడ ఆ కార్యక్రమానికి రావడం కావచ్చు, టీఎంసీ నుంచి ఆ కార్యక్రమానికి ప్రతినిధులు రావడం కావచ్చు, శివసేన నుంచి ఆ కార్యక్రమానికి ప్రతినిధులు రావడం కావచ్చు. సో ఇతర రాజకీయ పార్టీలు దాదాపు 8 ఎన్డీఏ ఏతర రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకులు వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దీక్షకు సంఘీభావం తెలిపారు. సో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల పరిస్థితి పైన ఆ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళు కూడా ఆందోళన వెలిబుచ్చారు. సో ఇప్పుడు ఈ ఘటన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చేస్తున్న అకృత్యాలను ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో అందరి దృష్టికి తీసుకెళ్లాలి అని జగన్మోహన్ రెడ్డి భావించిన నేపథ్యంలో, దానికి సంబంధించిన కార్యక్రమం పూర్తయిన నేపథ్యంలో ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళంతా కూడా ఎన్డీఏ వ్యతిరేక రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు అయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చూపు ఇండియా కూటమి వైపు ఉందా లాంటి చర్చలు జరుగుతున్నాయి. సో ఇండియా కూటమికి సంబంధించిన నాయకులు, ఇండియా కూటమిలో చాలా యాక్టివ్గా ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు వచ్చి జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలపడంతో సో ఆయన అడుగులు కూటమి వైపు పడతాయా లాంటి చర్చ జరుగుతోంది. సో ఆంధ్రప్రదేశ్లో కేవలం తెలుగుదేశం పార్టీ సర్కారు మాత్రం లేదు, ఎన్డీఏ సర్కారు ఉంది. సో ఎన్డీఏ సర్కారే ఈ తరహా దాడులకు పాల్పడుతోంది లాంటి ఇంప్రెషన్ నేపథ్యంలో అక్కడికి వచ్చిన రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఎన్డీఏ సర్కార్ పైన దుమ్మెత్తిపోశారు, ఎన్డీఏ సర్కార్ విధానాల్ని తప్పుపడుతూ వచ్చారు. సో గడిచిన 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏ సందర్భంలో కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఎన్డీఏకి వ్యతిరేకంగా రోడ్డు ఎక్కడం కానీ, ఎన్డీఏకి వ్యతిరేకంగా ఎక్కడా పెదవి విప్పడం కానీ కనపడలేదు. సో ఎన్డీఏలో లేకపోయినప్పటికీ ఎన్డీఏ బయటున్న అత్యంత నమ్మకమైన భాగస్వామ్య రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు పొందింది భారతీయ జనతా పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో. భారతీయ జనతా పార్టీకి అనేక సందర్భాల్లో అన్కండిషనల్గా మద్దతునిస్తూ వచ్చింది. రైతులకు సంబంధించి మోటార్లకు మీటర్లు బిగించాలి అనే అంశానికి సంబంధించి దేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అయినా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వాళ్ళు దాన్ని అమలు చేయడానికి వెనక్కి వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి సర్కార్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు వచ్చింది. సో ఆ స్థాయిలో కేంద్రం పట్ల సానుకూలంగా ఉంటూ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలు అక్కడికి మొదటి విడతలో క్యాంపెయిన్కి వచ్చిన సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసే ప్రయత్నం చేయలేదు. ఈవెన్ రెండో విడత ప్రచారానికి వచ్చిన నరేంద్ర మోదీ కూడా జగన్మోహన్ రెడ్డి పైన నేరుగా పేరు తీసుకుని ఆయన పైన విమర్శలు చేయలేదు. ఈ నేపథ్యంలో జనరల్గా ఉన్న ఇంప్రెషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో జనసేన, టీడీపీ ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కూడా బీజేపీకి సానుకూలత ఉంది. ఎన్డీఏ పక్షాలన్నింటికి కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల సానుకూలత ఉంది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఈ నేపథ్యంలో స్పీకర్ ఎన్నిక సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చిన నేపథ్యంలో సో ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నా భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ పైన అక్కడ ఓడిపోయిన పార్టీలు కావచ్చు, అందరూ కూడా భారతీయ జనతా పార్టీతోటే ఉన్నారంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చింది. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటూ అక్కడ క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇక తనకు మద్దతు ఇవ్వదని భావించారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ పట్ల సానుకూలంగా ఉంటే రాజకీయంగా నష్టం చేస్తుందని భావించారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ తనను టార్గెట్ చేయబోతుంది అని జగన్మోహన్ రెడ్డి ఆలోచించారా తెలియదు. కానీ ఆయన నిన్నటి ధర్నాకు ఎన్డీయేతర పక్షాలను ఆహ్వానించారు. వాళ్ళంతా ఆల్మోస్ట్ అటెండ్ అయ్యారు. సో అక్కడ జరిగిన మీటింగు, ఆ మీటింగ్లో ప్రసంగాలు ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అడుగులు ఇండియా కూటమి వైపు పడబోతున్నాయనే దానికి బలం చేకూర్చేలాగా ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు ఏదో ఒక జాతీయ పార్టీతో కలిసి మనం రాజకీయ ప్రయాణం చేయటం ఉత్తమం అవుతోంది. ఏ జాతీయ పార్టీ మద్దతు మనకు లేకుండా, ఏ జాతీయ పార్టీతో సంబంధం లేకుండా మనం ఇండివిజువల్గా ఉంటామంటూ సమయం వచ్చినప్పుడు ఎన్డీఏకి మద్దతు ఇస్తూ ఉంటే రాజకీయంగా నష్టపోతామనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్తున్నారు. గడిచిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఒడిస్సాలోని బీజేడీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి కావచ్చు, మరికొన్ని పార్టీలు, ఏ పార్టీలు అయితే అటు ఇండియా కూటమికి కానీ ఇటు ఎన్డీఏ కూటమికి కానీ దూరంగా థర్డ్ ఆల్టర్నేటివ్స్గా లేకపోతే థర్డ్ రెండు కూటమిలకి సంబంధం లేని పార్టీలుగా ఉన్నాయో ఈ పార్టీలు రాజకీయంగా చాలా నష్టపోయాయి. ఈ నేపథ్యంలోనే ఏదో ఒక కూటమి లైన్ తీసుకోవాలని ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆయన పైన ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో ఢిల్లీ వేదికగా జరిగిన మీటింగ్ ఆయన అడుగులు ఇండియా కూటమి వైపు పడుతున్నాయి లాంటి చర్చకు ఆస్కారం ఇస్తున్నాయి. మరోవైపు దీన్నే అదునుగా తీసుకుని తెలుగుదేశం పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డిని మొత్తం ఎన్డీఏకి శత్రువుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా కొంత అసంతృప్తి ఉంది. భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డితో ఇంకా లోపాయికారిగా సంబంధాలను మెయింటైన్ చేస్తూ వచ్చింది అని అనుమానిస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ధర్నా, ఆ ధర్నాకు ఇండియా కూటమికి సంబంధించిన నేతలు రావడం, వీటన్నిటి నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకి, ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థి అనే ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ కూడా ఉధృతం చేసింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం ఆశించి అక్కడ ధర్నా పెట్టారు, ఇవన్నీ ఇండియా కూటమి నేతలను ఆహ్వానిస్తే మనం ఇండియా కూటమిగా భావిస్తారు, తనపైన ఉన్న కేసులు మిగతా ఇష్యూలకు సంబంధించి ఎన్డీఏ కక్ష సాధింపులకు పాల్పడవచ్చు అనే నాలెడ్జ్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటుంది. అటువంటి నాలెడ్జ్ ఉన్న నేపథ్యంలో కూడా ఆయన ఎన్డీఏ పక్షాలను ఈ సమావేశానికి పిలిచి అక్కడ ధర్నా చేశారు అంటే సో ఆయన ఇంటెన్షన్ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీ వైపు ఏదో ఒక ఎన్డీఏ, ఏదో ఒక పొలిటికల్ గ్రూప్ వైపు వెళ్ళడమా, లేదా భారతీయ జనతా పార్టీని మీరు నా పైన, నా పట్ల, మా రాష్ట్రం పట్ల ఈ స్థాయిలో మా కార్యకర్తలపైన దాడులు జరుగుతుంటే కనీసం కేంద్రం స్పందించకపోతే నా దారి నేను చూసుకోవాల్సి వస్తుంది లాంటి ఇండికేషన్ ఇవ్వదలుచుకున్నారా చూడాల్సి ఉంది. భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈజీగా జగన్మోహన్ రెడ్డి ఎటు వెళ్తే మనకేంటి అని అనుకునే పరిస్థితి ఉందా అంటే రాజ్యసభలో YCP కి ఉన్న నంబర్ దృష్ట్యా, రాజ్యసభలో YCP ఇంపార్టెన్స్ దృష్ట్యా రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సభ్యుల బలం తగ్గిపోతుంది. వచ్చే రెండేళ్లలో జరిగే ఎన్నికల్లో కూడా రాజ్యసభలో ఆ పార్టీకి సంబంధించిన బలం మరింత తగ్గిపోబోతుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది రాజ్యసభ సభ్యుల మద్దతు అక్కడ ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ రియాక్షన్ ఏ రకంగా ఉంటుంది? జస్ట్ వార్న్ చేయడానికో, నేను ఇటు వెళ్ళగలను అని చెప్పి చెప్పడానికో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వార్నింగ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉందా? చూడాలి. రాబోయే రోజుల్లో ఈ దిశగా ఇండియా కూటమి వైపా, ఎన్డీఏ కూటమి వైపా, తటస్థంగానే ఉంటారా అనే దిశలో జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో అనేది ఆసక్తి కలిగిస్తోంది.